ఎన్ని పాలు వేసిటది ఇది? ఆరు పళ్ళ కోడే. ఒకటే ఉందా? సింగిల్. ఏ పక్క పోతుంది? Two side. ఎక్కువ ఏ సైడ్? ఎక్కువ ఏ పక్క పోతుంది? రైట్ సైడ్ పోతుంది. ఏ ఊరు మనది? ఏ ఊరు?
రాజు.
చిన్న చింతకుంటనే. ఎంత రేటు మళ్ళా? 75 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడిగినరు? 66 వరకు అడిగినరు. నువ్వెంత అంటున్నావు మళ్ళా? 67 వస్తే ఇస్తావు. ఏం పేరు? మహేష్. నెంబర్ చెప్పు. 8919429655. ఎవరికైనా కావాలంటే నీకు కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఆ? ఇది నీదేనా? అమ్మినావా? ఎంతకు అమ్మినావు? 60,000కు అమ్మినావు. మంచి రేటే వచ్చింది.
మంచి రేటు ఏమని?
ఆ? అమ్మ బుద్ధి కాక పెట్టుకున్నా, ఇంటికి వేసుకపోతావు.